వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది పూర్ణ అంగీకారమునకు యోగ్యమనై ఉన్నది.
మన పాపములను మనం ఒప్పుకునేలా ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక మన పాపం క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని కడిగి పరిశుద్ధపరచునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది.
పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఈ విధంగా తెలియజేస్తుందండి. మానవుని యొక్క హృదయాన్ని గురించి స్పష్టంగా తెలియజేస్తుంది. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలదు. హృదయం శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు.
భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడి. యేసు ప్రభు జీవముగల దేవుడని సెలవిస్తా ఉన్నాడు.
ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. మానవుని గురించి, మానవుని అలర్ట్ చేయటానికి దేవుడు పరిశుద్ధ బైబిల్ తెలియజేస్తుంది. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవము ఏ పాటిది, ఇంతలో కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి లాంటి వారని పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది.
మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మదాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవునని పరిశుద్ధ గ్రంథము బైబిల్ సెలవిచ్చుతున్నది.
పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఈ విధంగా తెలియజేస్తుందండి. భూదిగంతము నివాసులారా, భూదిగంతము నివాసులారా, యేసు వైపు చూచి రక్షణ పొందుడి.
యేసు ఇలాగ సెలవిస్తున్నాడు, మార్గంలో నిలిచి చూడుడి, పురాతన మార్గమును గురించి విచారించుడి, మేలు కలుగు మార్గమేదని ఎరిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
పరిశుద్ధ బైబిల్ గ్రంథము ఈ విధంగా తెలియజేస్తా ఉందండి. మానవులందరూ కూడా కొత్తదనాన్ని, కొత్త సంవత్సరాన్ని కోరినట్టే దేవుడు కూడా కోరుకుంటున్నాడు. ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని వాడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేరని పరిశుద్ధ బైబిల్ గ్రంథమందు ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉన్నారు.
నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించువాడు ఎవడూ లేడు, దేవుని వెతుకువాడు ఎవడు లేడు, మేలు చేయవాడు ఎవడూ లేడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది.
పరిశుద్ధ బైబిల్ గ్రంథము ఈ విధంగా తెలియజేస్తా ఉంది. ఈ లోకంలో మానవులు చేసిన పాపముల నిమిత్తమై, అతిక్రమముల నిమిత్తమై పరిశుద్ధ బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉంది.
పరిశుద్ధ గ్రంథం బైబిల్ విధంగా సెలవిస్తున్నది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించినని పరిశుద్ధ గ్రంథము బైబిల్ సెలవిస్తా ఉన్నది.
పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఈ విధంగా తెలియజేస్తా ఉందండి.
మన్నై ఉన్నది, వెనుకట వలనే మరలా భూమికి చేరును. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరుతున్నది. మానవుని గురించి రాయబడుతూ వస్తుంది.
పరిశుద్ధ గ్రంథము, సత్యవేద గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది. మరి ఎవని వలన అనగా ఏ నామమున రక్షణ కలగదని, పాపముని విడుదల కలగదని, ఈ నామమునే అనగా ప్రభు అయిన యేసు నామమునే మనం రక్షణ పొందవాలి గాని ఆకాశము కింద మానవులలో ఇవ్వబడిన ఏ నామమున రక్షణ పొందలేమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది.
మానవుల గురించి దేవుడు వాక్యం తెలియజేస్తుంది. ఏ భేదము లేదు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది.
ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ పాపక్షమాపణ పొందుదురు. ప్రార్థన చేసుకుంటాం. చివరి ప్రార్థన. ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవందనాలు. ఇదివరకు సువార్తలో సహాయం చేస్తూ వచ్చారు. బయలుదేరి జోష మాకు వెళ్తుండగా నేను సహాయం చేయండి. చెప్పిన పాటలు తండ్రి, ప్రతి వర్తమానాలు, వాక్యములు, ఆయన పాడిన పాటలు, ఇచ్చిన కరపత్రికలు అనేక హృదయాల్లో ఆయన మరి మేలు జ్ఞాపకం చేసుకోండి. రక్షణ కొరకే సిద్ధపరచండి. పాప క్షమాపణ మార్గం దయచేయండి. మీ కృపలో నిత్యత్వములు సిద్ధపరచమని కోరుకుంటూ సమయాన్ని దీవెనకరంగా చూడమని యేసు ప్రభు పరిశుద్ధమైన నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.